నమస్తే, welcome to our channel. నేను మీ రవీంద్రబాబు. భారతదేశం మొత్తం కుదిపేస్తున్న టాపిక్ ఈరోజు భారత ఉపరాష్ట్రపతి జగ్దీప్ ధన్కర్ అనూహ్యంగా రాజీనామా సమర్పించటం, వెనువెంటనే రాష్ట్రపతి ఆమోదం తెలపటం, వెంటనే ప్రధానమంత్రి మోడీ ట్వీట్లో ఆయన రాజీనామా గురించి ప్రస్తావించటం చక చక జరిగిపోయాయి. మరి ఈ విధంగా జరగటం వెనుక ఆయన చెప్పినట్టుగా రాజీనామా లేఖలో ప్రస్తావించినట్టుగా అనారోగ్య సమస్యల, రాజకీయ సమస్యల, బీజేపీలో వ్యూహంలో భాగమా, ఇంకా ఏదైనా ప్రెషర్స్ ఉన్నాయా, ఏమి రీజన్ అయ్యి ఉంటది అనే విషయాన్ని విశ్లేషణ చేద్దాం ఈ వీడియోలో. వీడియో చివరి వరకు చూస్తే మీకు విషయం మొత్తం అర్థమవుతుంది. తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Jagdeep Dhankhar resignation article 67A ప్రకారంగా వెంటనే ఆమోదించవలసిందిగా రాష్ట్రపతికి పంపించారు. ఈ సంఘటన సోమవారం జూలై 2025 అంటే 21 జూలై 2025లో జరిగింది. అనూహ్యంగా ఏం చేశారంటే ఈయన సోమవారం నాడు ఏదైతే రాజ్యసభ ఉందో అది కంప్లీట్ చేసుకున్న తర్వాత నైట్ 9:30కి ఆయన రాజీనామా లేఖను సమర్పించటానికి గల కారణాలు ఏ కోణంలో మనం తీసుకోవాల్సిన అవసరం ఉందనేది అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు విస్తృతంగా దీని మీద చర్చ జరుగుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు ఇది రాజకీయ వ్యూహం అని, మిగతా పార్టీల వాళ్ళు అంటున్నారు ఇది ఎత్తుగడ అని, రాజకీయ కుట్ర అని, ఆరోగ్య కారణాలుగా చూపారు కానీ ఆరోగ్య కారణాలు కాదు అని రకరకాల వెర్షన్స్ వినిపిస్తా ఉన్నాయి. ఇందులో ఫస్ట్ జగదీప్ ధన్కర్ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒకసారి మనం చూసినట్టయితే 1951లో రాజస్థాన్లో జన్మించారు ఈయన. అంటే సుమారుగా 74 సంవత్సరాల వయసున్న జగదీప్ ధన్కర్. అయితే 74 సంవత్సరాల వయసు అనేసరికి నాకు ఒకటి గుర్తొచ్చింది. ఈ మధ్య కాలంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ రాజకీయాల్లో 75 సంవత్సరాలు వచ్చినాయి అంటే రిటైర్మెంట్ తీసుకొని వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలా అని ఒక కామెంట్ చేయటం అనేది కూడా సంచలనమైంది. అంటే ఆర్ఎస్ఎస్ చీఫ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించి ఆ మాట అన్నారా? ఎందుకంటే మోడీ గారికి సెప్టెంబర్ 17వ తారీఖు 75 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. మరి ధన్కర్కి 74 సంవత్సరాలు వచ్చేసినాయి. ఈ మాటలు, ఈ రిజిగ్నేషన్కి ఆ మాటలకి ఏమన్నా సంబంధం ఉందా అన్న విషయాన్ని మనం పక్కన పెడదాం, అది వేరే సబ్జెక్ట్. ఆ ఆర్ఎస్ఎస్ చీఫ్ అన్న మాటలు ప్రధానమంత్రి మోడీ గురించా కాదా అనేది నేను ఇంకొక వీడియో చేశాను. ఆ వీడియో చూస్తే ఆ సబ్జెక్ట్ మీకు అర్థమవుతా ఉంది. అయితే ఈ ధన్కర్ అనే అతను బేసికల్ గా by profession is an advocate. Advocate అనగానే ఈయన గురించి చెప్పవలసి వస్తే మనందరికీ గుర్తుండిపోయే ఒక కేసు సల్మాన్ ఖాన్ కృష్ణ జింక వేటాడిన కేసు ఒకటి ఉంది కదా, అందులో సల్మాన్ ఖాన్కి బెయిల్ ఇప్పించింది ఈయన అడ్వకేట్ గా ఉన్నప్పుడు ఈ జగదీప్ ధన్కర్ అనే విషయం మనం ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ఆయన అడ్వకేట్ అని తెలుస్తుంది. ఈయన 2022లో రాష్ట్రపతిగా 710 ఓట్లకు గాను 528 ఓట్లతో ఈయన గెలుపొందాడు. అంటే 1997 తర్వాత అతి పెద్ద మెజారిటీతో గెలుపొందిన ఉపరాష్ట్రపతిగా ఈయన చెప్పవచ్చు. మార్గరెట్ ఆల్వా మీద ఈయన పోటీ చేసి గెలుపొందాడు. అదే విధంగా ఈయన అంతకు ముందు 2019 నుంచి 2022 వరకు పశ్చిమ బెంగాల్లో గవర్నర్గా పదవి నిర్వహించారు. ఆ టైంలో మమతా బెనర్జీని ఉక్కిరి బిక్కిరి చేశాడు. ఈయన బీజేపీ గవర్నర్ అని ముద్ర వేసి ఆ రోజు భారతదేశంలో మమతా బెనర్జీని బాగా ఇబ్బంది పెట్టిన గవర్నర్ గా పేరు ప్రఖ్యాతులు పొందారు ఈయన. ఇంకొక విషయం ఏంటంటే భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు ఈయన థర్డ్ పర్సన్ ఉపరాష్ట్రపతిగా ఉండి పదవి పూర్తి కాకుండానే రిజిగ్నేషన్ చేసిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి 1969లో వివి గిరి రిజిగ్నేషన్ చేశారు ఉపరాష్ట్రపతి పదవి పూర్తి కాకుండానే. తర్వాత 1987లో ఆర్ వెంకట్రామన్ అనే అతను కూడా పదవి పూర్తి కాకుండానే ఉపరాష్ట్రపతి పదవికి రిజైన్ చేశారు. వీళ్ళిద్దరు కూడా ప్రెసిడెంట్ పదవికి పోటీ పడటం వల్ల రిజైన్ చేశారు. సో ఇప్పుడు ధన్కర్ మూడో వ్యక్తిగా పదవి పూర్తి కాకుండానే రెసిగ్నేషన్ సబ్మిట్ చేశారు. ఈయనకంటే ముందు మనకి వెంకయ్య నాయుడు గారు ఉపరాష్ట్రపతిగా చేశారు. ఆయన తర్వాత ఈయన వచ్చారు. అయితే ఏం జరిగింది, ఎందుకు జరిగిందని మనం ఒకసారి ఆలోచించినట్టయితే మండే 21 జూలైలో బిఎస్సి ఒక మీటింగ్ జరిగింది పార్లమెంట్ ఆవరణలో. అందులో జేపీ నడ్డా, బీజేపీకి సంబంధించిన సీనియర్ నాయకులు, కిరణ్ రిజిజు ఒక పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి ఆబ్సెంట్ అయ్యారు. ఎందుకు ఆబ్సెంట్ అయ్యారు అనేది చర్చనీయాంశమైంది. ఈయన తర్వాత అదే రోజు మరి యోగి ఆదిత్యనాథ్ గాని, అమిత్ షా గాని, సీనియర్ ప్రముఖులు జడ్డాతో సహా అందరూ ప్రధానమంత్రిని కలిశారు అన్న విషయం కూడా బయటకు వచ్చింది. నంబర్ 1. నంబర్ 2, సండే రోజు అంటే 20వ తారీఖు జులై ఈయన ఆయన నివాసంలో ఉన్న ఎంప్లాయీస్ అందరికీ ఒక విందు పార్టీ కూడా ఇచ్చినట్టుగా తెలియవచ్చింది. ఎందుకు ఇచ్చారు మరి ముందుగానే ఆలోచన చేసుకోవాలా. ఇంకొక విచిత్రమైన సంఘటన ఏంటంటే జూలై 10న జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో జరిగిన ఒక మీటింగ్ లో ఈయన మాట్లాడుతూ, నా రిటైర్మెంట్ 2027 వరకు ఉంది, నేను 2027 వరకు పదవిలో ఉంటా, దైవ అనుగ్రహం ఉంటే అని నవ్వారు. మరి ఆ మాట అప్పుడు అన్న తర్వాత కరెక్ట్ గా 11 రోజులకి ఈయన ముందుగానే ఇంకా 2 సంవత్సరాలు పదవి ఉండగానే ఎందుకు రిజైన్ చేయవలసి వచ్చింది అనేది అనూహ్యంగా చర్చ జరుగుతా ఉంది. దీనికి కారణాలు ఏదేమైనా మనం విశ్లేషణ ప్రకారం తీసుకోవాల్సి వస్తే ఏమయ్యి ఉండి ఉండవచ్చు, ప్రాబబుల్ రీజన్స్ మనం ఒకసారి ఆలోచన చేసినట్టయితే, ఈయన స్వతహాగా న్యాయ వ్యవస్థపై ఎక్కువగా విమర్శలు చేస్తూ వచ్చారు గతంలో కూడా. ఎందుకంటే ఈయన బేసిక్గా అడ్వకేట్ కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్, సుప్రీంకోర్టు వాళ్ళు రాష్ట్రపతికి కానీ గవర్నర్కి కానీ ఒక బిల్లు వచ్చినప్పుడు అది నిర్ణీత పీరియడ్ లోపు క్లియర్ చేయాలా అన్న ఆంక్షలు సుప్రీంకోర్టు ఆర్డర్ ఎప్పుడైతే ఇచ్చిందో దాని మీద ఈయన తీవ్రంగా వ్యతిరేకించిన విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రైతుల సమస్యల గురించి ఎక్కువగా ఆయన పోరాడుతూ వచ్చారు. ఈయన ప్రధానంగా రాజస్థాన్లో జాట్ వర్గానికి చెందిన రైతు కుటుంబం నుంచి వచ్చిన మనిషి కాబట్టి రైతుల పోరాటానికి ఎక్కువగా ఈయన పాల్గొన్న సంఘటన ఉంది. గతంలో రైతు సమస్యలపై ఉద్యమాలు జరిగినప్పుడు మోడీ గారి తీరును కూడా ఈయన తప్పు పట్టారు ఈయన ధన్కర్ గారు. అదేవిధంగా హైకోర్టులో justice Yashwant Varma Delhi high court justice గా పనిచేసినప్పుడు ఆయన ఇంట్లో నోట్లు కట్టలు దొరికినప్పుడు అది భారతదేశంలో పెద్ద చర్చ అయింది. ఆ నోట్ల కట్టలు యశ్వంత్ వర్మ జస్టిస్ గారి ఇంట్లో ఎందుకు దొరికినాయి అనేది. ఆ సందర్భంగా కూడా ఆయన సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. ఆయన మీద ఎందుకు ఎఫ్ఐఆర్ బుక్ చేయకూడదు, అక్రమ సంపాదన కట్టలు దొరికితే జస్టిస్ అయితే ఏంటి అని తీవ్రమైన స్వరంతో ఆయన మాట్లాడారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ జస్టిస్ యశ్వంత్ వర్మ మీద ప్రతిపక్షాల వాళ్ళు ఒక తీర్మానం, అభిశంసన తీర్మానం ప్రవేశం నోటీస్ పెట్టినప్పుడు దాన్ని ఈయన వెంటనే సెక్రటరీకి, రాజ్యసభ సెక్రటరీకి ప్రాసెస్ చేయమని పంపించారు. అంటే అధికార పక్షం వాళ్ళకి ఆ మైలేజీ రాకుండా వీళ్ళు ప్రతిపక్షాల వాళ్ళకి ఆ మైలేజ్ వచ్చే విధంగా జగదీప్ ధన్కర్ ఆ నిర్ణయం తీసుకోవటం అనేది బీజేపీ అధికార పక్ష నాయకులకి కొంత కోపం కలిగించిన అంశం. అదేవిధంగా రాజ్యసభ సెక్రటరీకి అధికార పక్షాన్ని కలవకుండా మాట్లాడకుండా ఎందుకు పంపించారు అనేది ఒక చర్చ జరిగింది. ఇంకొక అంశం, డిసెంబర్లో అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ శేఖర్ యాదవ్ అభిశంసన తీర్మానానికి కూడా ఈయన మద్దతు తెలిపిన విషయం మనం గుర్తుపెట్టుకోవాలా. ఏదేమైనా కూడా ఈయన జేపీ నడ్డా ఒకరోజు మొన్న సోమవారం 21st ఈ రాజ్యసభలో మాట్లాడుతూ ఒక దానికంటే ముందుగా మా మల్లికార్జున ఖార్గే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఒక నోటీస్ ఇచ్చారు, ఆపరేషన్ సింధూర్ మీద మాట్లాడటానికి టైం ఇవ్వవలసిందిగా. మరి ఈయన మల్లికార్జున ఖార్గేకి ఆపరేషన్ సింధూర్ మీద అవకాశం తర్వాత ఇవ్వవలసింది, అనుకోకుండా అనూహ్యంగా అప్పుడే టైం ఇవ్వటం, ఆయన మాట్లాడటం, మాట్లాడిన వెంటనే జేపీ నడ్డా అదే రాజ్యసభలో లెగిసి ఈ మల్లికార్జున ఖార్గే గారు చెప్పిన విషయాలన్నీ రికార్డులోకి వెళ్ళవు, రికార్డులోంచి తొలగిస్తాం అని చెప్పారు. అంటే అది చెప్పవలసింది స్పీకర్ కదా, స్పీకర్ స్థానంలో ఉన్న జగదీప్ ధన్కర్ కదా. ఆ పాయింట్ ని జేపీ నడ్డా గారు ఆయన్ని అంటే అవమానపరుస్తూ ఈయన ఆ నిర్ణయం ప్రకటించడం అనేది కొంత ఈయనకి బాధ కలిగించిన అంశంగా కొన్ని విషయాలు వెలుగులోకి వస్తా ఉన్నాయి. అదేవిధంగా అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వ్యాన్స్ వచ్చినప్పుడు కూడా భారతదేశ పర్యటనలో ఈ ధన్కర్ని గాని కలిసే అవకాశం లేకుండా కలవనివ్వలేదు ఒకటి. రెండోది, గడిచిన 6 నెలల నుంచి మోడీ గారికి కూడా ఈయన కలిసి మాట్లాడి డిస్కస్ చేసిన సందర్భాలు లేవు అని కూడా వెలుగులోకి వచ్చినాయి. ఈ గ్యాప్ 6 మంత్స్ నుంచి వీళ్ళిద్దరి మధ్య ఉన్నట్టుగా తెలియవచ్చింది. జాతీయ న్యాయ నియామకాల కమిషన్ చట్టాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసినప్పుడు ఈయన న్యాయ వ్యవస్థని తీవ్రంగా విమర్శించిన విషయం కూడా మనకి వెలుగులోకి వచ్చింది. అంటే న్యాయ వ్యవస్థ మీద సుప్రీంకోర్టు జోక్యాలని, వాళ్ళ కామెంట్స్ ని చాలా సందర్భాల్లో విమర్శించడం అనేది వెలుగులోకి వచ్చింది. సరే, ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఈయన తర్వాత నెక్స్ట్ ఎవరుండే అవకాశం ఉంది, ప్రాబబిలిటీస్ పాసిబిలిటీస్ ఎవరికి ఉన్నాయి అనేది ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది పెద్ద ఎత్తున. ఎందుకంటే ఈ రిజిగ్నేషన్ చేసి యాక్సెప్ట్ అయిపోయిన తర్వాత ప్రస్తుతం హరివంశ్ అనే ఎవరైతే ఉన్నారో డిప్యూటీ చైర్మన్, ఆయన బాధ్యతలు నిర్వహిస్తారు. సరే, ఈయన చెప్పిన ఆరు అనారోగ్య సమస్యలు కనుక నిజంగా ఉండుంటే ఈయన ఉపరాష్ట్రపతిగా ఉన్నట్టయితేనే మంచి జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకున్న మెడికల్ ఫెసిలిటీస్ ఆ పొజిషన్లో ఉండి కూడా ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఆ పదవిలో నుంచి బయటికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవటం కంటే ఉండి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు ఒకటి. రెండోది, ఎంత ఏజ్ వచ్చినా కూడా నడవలేకపోతున్నా కూడా పదవి కోసం వెంపర్లాడే మనుషులు ఉన్న ఈ రోజుల్లో ఈయన ఆరోగ్యంగా కనిపిస్తూ అనారోగ్యం కారణాల చేత రిజైన్ చేస్తున్నాను అని చెప్పటం ఎంతవరకు కరెక్ట్ అనేది అది నమ్మశక్యంగా లేదు. హరివంశ్ నారాయణ్ సింగ్ అనే అతను జేడీయూకు చెందిన, బీహార్కి చెందిన సీనియర్ నాయకుడు. ఆయనకి ఇప్పుడు ప్రస్తుతం వైస్ చైర్మన్ గా ఉన్నారు కాబట్టి ఆయనకి ఈ పదవి వచ్చే అవకాశం ఉండే లిస్ట్ లో ఈయన పేరు ప్రధానంగా, హరివంశ్ పేరు ప్రధానంగా వినిపిస్తా ఉంది. నెక్స్ట్ పేరు వచ్చేసి జేపీ నడ్డా పేరు వినిపిస్తా ఉంది. ఆయన కూడా దీనికి ఈ పొజిషన్ లో తీసుకుంటారేమో అన్న ఒక వార్త వినిపిస్తా ఉంది. అదే విధంగా ఇంకొక మాట ఏమి వినిపిస్తుందంటే వైస్ ప్రెసిడెంట్ పొజిషన్ సౌత్ ఇండియాకు ఇచ్చి బీజేపీ అధ్యక్ష పదవి నార్త్ ఇండియానికి ఇచ్చి బ్యాలెన్స్ చేసే అవకాశం ఉంది అని ఒక మాట వినిపిస్తా ఉంది. ఆ ప్రక్రియలో భాగంగానే ఈ ఉపరాష్ట్ర పదవికి ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి చిరంజీవి, నటుడు చిరంజీవి, పవన్ కళ్యాణ్ వాళ్ళ బ్రదర్కి పేరు కూడా పరిశీలనలో ఉంది అన్న చర్చ జరుగుతుంది. ఎంతవరకు అవకాశం ఉందనేది తెలియదు, కానీ కొన్ని కాంబినేషన్స్ మనం చూసినట్టయితే ఆ చర్చ కూడా జరుగుతూ ఉంది. దీంతో పాటుగా నితిన్ గడ్కరీ పేరు కూడా, ప్రస్తుతం ఆయన రవాణా శాఖ రోడ్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంత్రిగా ఉన్నారు. ఆయన పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తా ఉంది. ఎందుకంటే ఆయనకు కూడా ఏజ్ 74 వచ్చినాయి ఒకటి. రెండోది, రేపటి రోజున ఆయన ఈ పదవి నుంచి ప్రధానమంత్రి పదవికి పోటీ రాకుండా ఆయన ముందుగా అక్కడికి పంపించాలి అనే పేరు వినిపిస్తా ఉంది. దీన్ని మనం ఒకసారి గమనించినట్టయితే గతంలో వెంకయ్య నాయుడు గారిని కూడా వైస్ ప్రెసిడెంట్ పదవికి పంపించి రాజకీయాల నుంచి పక్కకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే నితిన్ గడ్కరీ పేరు వినిపిస్తా ఉంది. ఇంకొక పేరు మరీ ముఖ్యంగా మనం చూసినట్టయితే బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్న నితీష్ కుమార్ పేరు ప్రధానంగా వినిపిస్తా ఉంది. ఎందుకంటే బీహార్ ఎలక్షన్స్ ఈ సంవత్సరం ఎండింగ్ లో ఉన్నాయి. ఈ ఎలక్షన్ లోపు నితీష్ కుమార్ ని తీసేసి ఉపరాష్ట్రపతి పదవికి పంపించినట్టయితే బీహార్ లో బీజేపీ సంబంధించిన వ్యక్తిని ముఖ్యమంత్రి పదవిలో పెట్టి ఇప్పుడు ఎలక్షన్కి వెళ్ళి ఎలక్షన్ తర్వాత అదే ముఖ్యమంత్రి బీజేపీ ముఖ్యమంత్రిని కంటిన్యూ చేసినట్టయితే నితీష్ కుమార్ పోటీ ఉండదు, ఆయన్ని ఇప్పుడు ఉపరాష్ట్ర పదవికి పంపిస్తే అనే రాజకీయ వ్యూహం కూడా ఇందులో ఉంది అని మనకి కొంత సమాచారం ప్రకారం తెలియవస్తుంది. కాబట్టి ఈ లిస్టులో ఎవరెవరు ఎట్లా ఏ నిర్ణయం తీసుకుంటారు, ఏ రాజకీయ వ్యూహం ప్రకారం బీజేపీ ఎత్తుగడలో భాగంగా ఈ నిర్ణయం జరుగుతుంది అనేది మనం వేచి చూడాలా. ఇది అనారోగ్య కారణం కాదు, రాజకీయ వ్యూహంగా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. లేదా బీజేపీతో ధన్కర్ గారికి ఉన్న కొంత గ్యాప్ వల్ల ఈ నిర్ణయం వచ్చిందా, ఫోర్స్ టు రిజైన్ అనే విషయం వచ్చిందా అనేది కూడా మనకి బీజేపీ వాళ్ళ వ్యూహాలు తొందరగా అర్థం కావు. మనం వేచి చూసినట్టయితే నెక్స్ట్ ఎవరనేది తెలిసే అవకాశం ఉంది. దీని వెనక ఉన్న రాజకీయ వ్యూహం కూడా మనకి త్వరలోనే తెలిసే అవకాశం ఉంది, తెలియాల్సిన అవసరం కూడా ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.